పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కోరుతూ భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. కలెక్టర్ బయటకు వచ్చి సమాధానం చెప్పే వరకు కదిలేది లేదని భీష్మించు కూర్చున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కలెక్టరేట్ ఎదుట ఉద్రిక్తత ఏర్పడింది. దీంతో పోలీసులు ఎస్ఎఫ్ఐ నాయకులను అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరభద్రం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చే స్కాలర్షిప్లను ఇవ్వకుండా కాలయాపన చేస్తోందని ఆరోపించారు.
జిందాబాద్ జిందాబాద్. రావాలి కలెక్టర్ గారు, వస్తారా బయటికి, వస్తారా బయటికి?
మేడం మేడం తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. తక్షణమే వీటిని విడుదల చేయాలి అని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడికి పిలుపునిచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చేటువంటి స్కాలర్షిప్లు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉంది. గత మూడు సంవత్సరాల కాలంలో ప్రైవేటు యాజమాన్యాలు మీరు ట్యూషన్ ఫీజులు చెల్లించలేదు అనడంతో సుమారుగా పదహారు మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు మీరు ట్యూషన్ ఫీజులు చెల్లించాలి అని చెప్పేసి కోర్సు కాలవ్యవధి అయిపోయిన తర్వాత టీసీలు ఇచ్చేటువంటి క్రమంలో తీవ్రంగా వేధిస్తూ ఉన్నాయి. విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉన్నారు. చనిపోతా ఉన్నటువంటి విద్యార్థులన్నీ ఈ హత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలే అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ భావిస్తూ ఉంది. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్లన్నింటినీ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎన్నడో రెండు వేల పదిహేడులో మెస్ ఛార్జీలు పెంచారు. నేటి వరకు కూడా మెస్ ఛార్జీలు పెంచలేదు. గత ప్రభుత్వం పెంచేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మెస్ ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తక్షణమే మెస్ ఛార్జీలు పెంచాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే స్కాలర్షిప్లు విడుదల చేయాలి అని చెప్పేసి, మెస్ ఛార్జీలు పెంచాలి అని చెప్పేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఎస్ఎఫ్ఐ కేఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాల నుంచి కలెక్టరేట్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించి ఇక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడే బైఠాయిస్తాం సాయంత్రం వరకు. కలెక్టర్ గారు రావాలి, సమాధానం చెప్పాలి. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ విడుదల కోసం తక్షణమే ప్రభుత్వం విడుదల చేయకపోతే రాష్ట్రం మొత్తం మంత్రులను ఎక్కడా తిరగనివ్వం, మంత్రులను అడ్డుకుంటాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏ మంత్రి అడుగుపెట్టినా కూడా ఆ మంత్రులను అడ్డుకుంటాం, మంత్రుల్ని జిల్లాలో తిరగనివ్వబోమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయేటువంటి బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఇక్కడి నుంచి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలన అని చెప్పేసి అన్నారు. ఒక పక్క విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉంటే మీకు ఇది ఎట్లా ప్రజాపాలన అవుతుందని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉంది. కాబట్టి పెండింగ్ లో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ను తక్షణమే విడుదల చేయాలి అని చెప్పేసి, లేని అల్లా అసెంబ్లీని ముట్టడిస్తాం, మీ ఇళ్లను ముట్టడిస్తాం అని చెప్పేసి ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.